దేవునికి స్తోత్రం. ఈరోజు తేజోమయుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సర్వోన్నతమైన వాగ్దానం. దేవుడు వెలుగు కమ్మమని పలుకగా వెలుగు కలిగెను. ఆదికాండం 1వ అధ్యాయం 3వ వచనం. ప్రియా సర్వోన్నతుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మన ప్రియ ప్రభు అయిన దేవదేవుడు తేజోమయుడు, మహోన్నతుడు, మహిమాస్వరూపుడు. దిగులు పడవలసిన పని లేదు, అధైర్యపడవలసిన పని లేదు. ఎందుకంటే మన దేవుడు మన జీవితాల్లో, మన కుటుంబాల్లో వెలుగును అనుగ్రహించగల గొప్ప దేవుడు. తన వెలుగు ద్వారా మన కుటుంబాలకి జయమనుగ్రహించి విజయము గల విజయసారథి ఆయన. దేవుడు వెలుగు కమ్మమని పలుకగా వెలుగు కలిగెను. ఈ లోకములో వెలుగు రకరకములుగా కనిపిస్తుంది. అవి ఎంతలో కనపడి అంతలో మాయమైపోయేవే. దీపం ద్వారా వెలుగు వస్తుంది, నూనె ఉన్నంత వరకే వెలుగుతుంది. కొవ్వొత్తి ద్వారా వెలుగు వస్తుంది, మైను ఉన్నంత వరకే. సూర్యుని వెలుగు పగలున్నంత వరకే వెలుగుతుంది. నిజమైన వెలుగు ఒకటి ఉన్నది. ఈ లోకపు వెలుగుల కంటే ప్రత్యేకమైనది, శ్రేష్టమైనది, బలమైనది, ఘనమైనది, సుందరమైనది. నిజమైన వెలుగు ఉండెను, అది ఈ లోకమునకు వచ్చుచు ప్రతి మనుషుని వెలిగించున్నదని యోహాను సువార్త 1వ అధ్యాయం 9వ వచనం తెలియపరుస్తుంది. కీర్తనాకారుడైన తన అనుభవంలో దేవుని వాక్యమును వెలుగుతో పోలుస్తున్నాడు. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవలకు వెలుగై ఉన్నది అంటున్నాడు. యేసు ప్రభు నేను లోకమునకు వెలుగునై ఉన్నాను అని చెప్పాడు. పరిశుద్ధ గ్రంథమునందు దేవుడు వెలుగు ఆయా సందర్భాల్లో ఆయా రీతులుగా ప్రత్యేకమైనది ఆత్మీయముగా ధ్యానించాం. మండుచున్న పొదలోనున్న వెలుగు మందను మేపుచున్న మోషేకు హోరేబు పర్వతం వద్ద ఒక పొద మధ్యలో యెహోవా దూత అగ్నిజ్వాలతో ప్రత్యక్షమై ఈ పొదలోని వెలుగు దేవుని వాక్యమును చూపించుచు ఉన్నది. దేవుని బిడ్డలారా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు తన వెలుగుతో మిమ్మల్ని నింపుతును గాక. అలాగే ప్రియమైనది, ప్రత్యక్షపు గుడారంలో వెలుగు కలిగెను. ప్రత్యక్షపు గుడారం నందు 3 భాగములు ఉన్నాయి. మొదటిది ఆవరణము, ఇందులో సూర్యుని కాంతి పడుతుంది. రెండవది పరిశుద్ధ స్థలం, దీనిలో క్రాంతినిచ్చుటకు దీపవృక్షపు వెలుగు ఉంటుంది. మూడవది అతి పరిశుద్ధ స్థలం, దేవుని మహిమయే స్థలంలో వెలుగు. ఈ 3 రకాల వెలుగు దేవుని వాక్యమునే చూపిస్తూ ఉన్న దేవుని బిడ్డలారు.
అలాగే దేవుని బిడ్డలారా, అగ్ని స్తంభమైన వెలుగు. ఇశ్రాయేలు అరణ్యయాత్రలో దేవుడు పగటి వేళ మేఘస్తంభంలోను వారికి వెలుగునిచ్చుటకు రాత్రి వేళ అగ్నిస్తంభంలో ఉండి వారికి ముందుగా నడిచాడు. అగ్నిస్తంభంలో ఉండి వెలుగు దేవుని వాక్యము చూపిస్తూనే ఉన్నది. దేవదేవుని బిడ్డలారా, మన దేవుడు మన జీవితాల్లో, కుటుంబాల్లో వెలుగును అనుగ్రహించగల గొప్ప దేవుడు. అలాగే దేవుని బిడ్డలారా, సౌలును సంధించిన వెలుగు. సౌలు ప్రభు శిష్యులను బెదిరించుటకు, హత్య చేయుటకు ప్రయత్నమైపోతున్నాడు. మార్గమధ్యంలో దేవుడు వెలుగు అతనికి ప్రత్యక్షమైనందున ఈ వెలుగు దేవుని వాక్యాన్ని చూపిస్తూనే ఉన్నది. దేవుని బిడ్డలారా, గొర్రెపిల్ల వెలుగు ఆ పట్టణంలో ప్రకాశించిన సూర్యుడైన చంద్రుడైన దానికి అక్కర్లేదు. దేవుని మహిమయే దాన్ని ప్రకాశించినది, గొర్రెపిల్లయే దానికి దీపమని దేవుడి వాక్యం మనకు ప్రబోధిస్తుంది. దేవదేవుని బిడ్డలారా, దేవుని వాక్యం అనేక తీరులో మనకు తేట తెల్లంగా తెలియపరుస్తుంది. సూర్యుని కాంతి భూమి మీద పడకముందే ఈ వెలుగు ఉన్నది. ఈ వెలుగు ఆయా సమయాల్లో ఆయా తీరులుగా ఎందరో వెలిగించబడిన సుమారు 2000 సంవత్సరం పూర్వము ఈ వెలుగును శరీరమును దాల్చి మనిషి కుమారునిగా, దేవుని కుమారునిగా యేసుక్రీస్తు పేరున ఈ భూమిపైకి ప్రత్యక్షమైనది. కారు చీకటిలో ఉన్న జీవితాలకు వెలుగునిచ్చినది. గలిలయ చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలకు గొప్ప వెలుగును చూస్తున్నది. మరణ ప్రదేశంలో మరణ ఛాయలోను కూర్చున్న వారికి వెలుగు ఉదయించుచున్నది. దేవదేవుని పిల్లారా, సూర్యుని కాంతి రూపాలు మారుస్తుంది. నీతి సూర్యుడైన యేసుక్రీస్తు ప్రభువారి కాంతి మన జీవితాలను వికసింపచేసి, పరిమళింపచేసి, ప్రజ్వల్ల చేస్తుంది. యేసయ్య వెలుగు మనకి కావాలి. ఆ నీతి సూర్య తేజమ, ఆ తేజోమయుడు, మహిమాస్వరూపుడు, ఆయన వెలుగుతో మనం నింపబడదాం. ప్రభు కృప నేడు మీతో నాతో నిలిచుండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారమైన మా ప్రియ తేజోమయుడమైన పరమ తండ్రి, అద్వితీయ సత్యస్వరూప ఇమానుయేల్ ప్రియకర్త, నీకు స్తోత్రాలు తెలియజేస్తున్నాను, వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో నీ మహోన్నతమైన వెలుగు మీ పిల్లలైన మా అందరి మీద కుమ్మరించండి. అయ్యా, మాకు వెలుగైన దేవుడవు, మా సర్వశక్తి సంపన్నుడు, మా సర్వోన్నతుడు, నీ మహా వెలుగును మా మీద కుమ్మరించి నీ పరిశుద్ధాత్మ తాకిడి మాకు దయచేసి, జయమును దయచేసి విజయవంతమైన గొప్ప కార్యాలు మా పట్ల జరిగించమని నా ప్రభును రక్షకుడు పరిశుద్ధుడైన యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.